శ్రీ గురుభ్యో నమః. చైత్రపురాణం 22వ రోజు 22వ అధ్యాయం. ఈ అధ్యాయంలో చైత్ర వ్రత ఉద్యాపన విధానాన్ని వర్ణించారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శంభుడు కర్కశునితో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. చైత్రమాసే సితే పక్షే యావై ఏకాదశీ తిథి సర్వాసు తిథిషు శ్రేష్ఠ చోపోష్యావ్రతిభిః శుభ అన్నారు. అంటే చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథి తిథులన్నింటిలోకి సర్వశ్రేష్టమైనది. వ్రతం చేసేవాళ్ళు అందరూ కూడా ఈ శుభప్రదమైన తిథి నాడు తప్పక ఉపవాసం ఉండాలి. శ్రేష్ఠ సా ద్వాదశి జ్ఞేయ తస్యాత్ యమపూజనం కార్యం దద్యోదనం దత్వా జలకుంభం ప్రదీయతాం అన్నారు. అంటే చైత్రశుక్ల ద్వాదశి కూడా శ్రేష్టమైనదే అని తెలుసుకోవాలి. ఈ రోజున యముణ్ణి పూజించాలి. దద్యోదనం నీటి పాత్రను ఆ రోజున దానం చేయాలి. ఈ ద్వాదశి రోజున చేసిన తాంబూల దానమే ఆ రాక్షసునికి శుభాన్ని కలిగించింది. కనుక నీకు ఇంతకుముందు చెప్పినట్లుగా దానములు చేయాలి. వాటితో పాటు ఇంతటి గొప్ప దానాన్ని కలిగించే తాంబూల దానాన్ని చైత్ర ద్వాదశి రోజు చేయడం మరింత ప్రశంసనీయం. ఈ ద్వాదశి రోజున ప్రయత్నపూర్వకంగా బ్రాహ్మణునకు భోజనం పెట్టి వస్త్రాదులను ఇచ్చి సత్కరించి పూజించాలి. ఈ విధంగా చేయడం వలన గొప్ప సంపదలు పొందే భాగ్యం లభిస్తుంది. చైత్రమాసంలో 3 తిథులు చాలా పుణ్యప్రదములు, పరమశ్రేష్టములు అని చెప్పబడుతున్నాయి. అవి చైత్రశుక్ల త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ. ఈ 3 రోజులలో చేసినటువంటి స్నానం, దానములు సమస్త కోరికలను తీరుస్తాయి. చైత్రమాసంలో శుక్లపక్షంలో నవరాత్రుల్లో కానీ లేక ఫాల్గుణ పూర్ణిమ నుండి చైత్ర ద్వాదశి వరకు కానీ చైత్ర స్నానం చెయ్యని వాళ్ళు, చెయ్యలేని వాళ్ళు కూడా ఈ 3 రోజులు స్నానం చేయటం వలన నెల రోజులు చైత్ర స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ మూడింటిలోకి సర్వపాతకనాశిని అయిన పూర్ణిమ మరింత శ్రేష్టమైంది. చైత్ర స్నానం వ్రతం చేసేవాడు ఆ స్నాన ఫలం లభించడం కోసం ఆ రోజున, అంటే ఆ పూర్ణిమ రోజున చైత్ర వ్రతానికి ఉద్యాపన చేయాలి. అందుకని చైత్ర వ్రత ఉద్యాపనం ఎలా చేయాలో చెప్తాను, విను.
చైత్ర స్నాన వ్రతం చేసిన వ్యక్తి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్లుగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ మండపంలో ధాన్యరాశి పోసి దానిపై నీటితో నిండిన కలశాన్ని పెట్టి దానిపై విశాలమైన 5 రత్నాలు పొదిగిన బంగారు పాత్రను పెట్టాలి. ఆ పాత్రలో వస్త్రమును వేసి దానిపై లక్ష్మణ భరత శత్రుఘ్నులతోనూ హనుమత్ సుగ్రీవులతోనూ విభీషణ అంగద జాంబవంతులతో కూడిన బంగారుమయమైన సీతతో కూడిన శ్రీరాముని విగ్రహాన్ని శాస్త్ర ప్రకారంగా పెట్టుకోవాలి. గురువు యొక్క అనుజ్ఞతో పరమపురుషుడైన ఆ దేవదేవేశుని 16 ఉపచారములతోనూ అనేక భక్ష్యములు నైవేద్యములుగాను సమర్పించి పూజించాలి. చతుర్దశి నాటి రాత్రి జాగరణ చేయాలి. నృత్య వాద్య గీత భజన సంకీర్తనాదులతో కాలం గడపాలి. తర్వాత పూర్ణిమ నాడు భార్యాసహితులైన 30 మంది బ్రాహ్మణోత్తములను గాని, శక్తి లేనిచో భార్యాసమేతుడైన ఒక బ్రాహ్మణుని గాని నియమించుకోవాలి. తర్వాత స్నానాధికాలను పూర్తి చేసుకుని మళ్ళీ హనుమత్ సమేత శ్రీ సీతారామచంద్రమూర్తిని విశేషంగా పూజించాలి. ఎవరికి వారికి ఇవ్వడానికి విడివిడిగా వెదురు పాత్రలలో 16 అందమైన రుచికరమైన కొబ్బరికాయలను, కొబ్బరికాయలు అంటే కొబ్బరి పట్టిన నీటితో నిండిన బొండాలను పెట్టుకోవాలి. ఆ పాత్రలలోనే అనేక రకములైన మంగళద్రవ్యాలను పెట్టి పైన వస్త్రమును కప్పి దారంతో చుట్టూ కట్టాలి. ఈ విధంగా పెట్టుకున్న ఆ వెదురు పాత్రలను బ్రాహ్మణులకు వాయినాలుగా ఇవ్వాలి. తర్వాత వ్రత సమాప్తి కోసం హోమం చేయాలి. శ్రీరామచంద్రునకు దేవతలకు విడివిడిగా నువ్వులు, నెయ్యి వీటితో శ్రీరామచంద్రుని ప్రీతి కొరకు హోమం చేయాలి. ఆ తర్వాత బ్రాహ్మణులకు పాయసాదులతో రుచికరమైన భోజనాలను పెట్టాలి. వ్రతం చేసే వ్యక్తి తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు దక్షిణలను ఇచ్చి వాళ్లకు నమస్కరించాలి. ఆ తర్వాత మళ్ళీ శ్రీరామచంద్రుణ్ణి, ఇతర దేవతలను, తులసీమాతను, రావి, మోదుగ, మర్రి, ఉసిరి చెట్లను పూజించాలి. తరువాత కపిల రంగులో ఉన్న కొమ్ములకు బంగారు తొడుగులు కలిగిన సుఖప్రదమైన చక్కని గిట్టలు కలిగిన ఎరుపు రంగుతో అంటే రాగు రంగుతో ప్రకాశిస్తున్న బలిష్టమైన పొదుగు కలిగిన గోవును పాలు తీసుకొను పాత్రతో సహా శాస్త్ర ప్రకారం చక్కగా పూజించి ప్రదక్షిణాలు చేయాలి. వ్రతోపదేశం చేసిన గురువుగారికి, గురుపత్నికి వస్త్రాలు, అలంకారాలను ఇచ్చి చక్కగా పూజించి బ్రాహ్మణులకు క్షమాపణ వేడుకోవాలి.
యుష్మత్ ప్రసాదా దేవేశః సుప్రసన్నోస్తు వై మమ వ్రతాదస్మాచ్చ యత్ పాపం సప్త జన్మకృతం మయా తత్సర్వం నాశమాయతు స్థిరామే చాస్తు సంతతిః మనోరథాస్తు సకలాః సంతు నిత్యం మమార్చనాత్ దేహాంతే వైష్ణవ స్నానం ప్రాప్నుయాదతి దుర్లభం. అంటే మీ యొక్క అనుగ్రహంతోనే ఈశ్వరుడు నా పట్ల ప్రసన్నుడు కావాలి అని. ఇతి క్షమాపస్య తాన్ విప్రాన్ ప్రసాద్య చ విసర్జయేత్. అంటే యుష్మత్ ప్రసాదా దేవేశ సుప్రసన్నోస్తు వై మమ, గడచిన 7 జన్మలలో నేను చేసిన పాపాలన్నీ ఈ వ్రతముతో నశించిపోవుగాక. వ్రతాదస్మాచ యత్ పాపం సప్త జన్మకృతం మయా, అంటే నేను చేసిన పాపాలన్నీ కూడా, అంటే 7 జన్మల్లో నేను చేసిన పాపాలన్నీ కూడా నశించిపోవుగాక. తత్సర్వం నాశమాయాత్ స్థిరామే చాస్తు సంతతి మనోరథాస్తు సకలాహ సంతు నిత్యం మమార్చనాత్. అంటే నా మనసులోని కోరికలన్నీ తీరుగాక, ప్రతినిత్యము నేను చేస్తున్న అర్చన వలన ఇక్కడ అనుకున్నవన్నీ లభించడంతో పాటు దేహాంతే వైష్ణవం స్థానం ప్రాప్నుయాదతి దుర్లభం ఇతి క్షమాప్య తాన్ విప్రాన్ ప్రసాద్య చ విసర్జయేత్. అంటే ఈ శరీరాన్ని వదిలిన తరువాత అతి దుర్లభమైన వైష్ణవ స్థానాన్ని పొందెదనుగాక. అంటే నేను చేసిన అర్చనల వలన ఇక్కడ అనుకున్నవన్నీ లభించడంతో పాటు ఈ శరీరాన్ని వదిలిన తరువాత అతి దుర్లభమైన వైష్ణవ స్థానాన్ని పొందెదనుగాక అని క్షమాపణ వేడుకోవాలి అని అర్థం. ఆ తర్వాత ఆ బ్రాహ్మణులను విడిచిపెట్టాలి. తరువాత ఆ పూజా మండపాన్ని విగ్రహాలతో పాటుగా కపిలగోవుని కూడా వ్రతోపదేశం చేసి చేయించిన గురువుగారికి ఇవ్వాలి. ఆ తర్వాత వ్రతం చేసిన వ్యక్తి తన శక్తిని అనుసరించి గోవు, భూమి, నువ్వులు, బంగారం, నెయ్యి, వస్త్రం, ధాన్యం, బెల్లం, ఉప్పు అనే దానములను ఇవ్వాలి. గో భూ తిల హిరణ్యాజ్యం వాసోధాన్యం గుడాని చ రౌప్యం లవణమిత్యాహుర్దశ దానాన్ని పండితాహ అన్న. అంటే పండితులు గోవు, భూమి, నువ్వులు, బంగారం, నెయ్యి, వస్త్రము, ధాన్యం, బెల్లం, ఉప్పు అని 10ంటిని దానం చెయ్యాలని, వీటినే దశదానాలు అని చెప్పారు అని అర్థం. ఆ తర్వాత మిగిలిన దానములను కూడా చేయాలి. ఇల్లు, పడక, ఏనుగు, గుర్రము, దాసదాసి జనము, రథము, పల్లకి, రామభూమి మొదలైన దానములను వ్రతం చేసిన వాడు ఇవ్వాలి.
ఆ తర్వాత హితులు స్నేహితులతో కలిసి మధురమైన భోజనం చేయాలి. చైత్ర స్నాన ఫలాన్ని పొందడానికి ఆ వ్రతం యొక్క ఉద్యాపన ఇది. చైత్ర స్నాన పరాయణుల కోసం వివరంగా చెప్పబడింది. ఆ తర్వాత మానవులు 3 రోజుల పాటు త్రిజటా స్నానం తృప్తిపడటం కోసం చేయాలి. చైత్ర స్నానం ఎక్కడ చేస్తున్నారో అక్కడే ఈ 3 రోజుల స్నానాలు కూడా చేయాలి. ఒకవేళ బద్ధకం వలన కానీ, ప్రమాదవశాత్తు కానీ, ఏం చేస్తాంలే అని కానీ, ఇది చెయ్యకపోతే ఏమవుతుందిలే, నెల రోజులు చైత్ర స్నానం చేస్తున్నాంగా అని కానీ బుద్ధిమంతుడైన ఏ మానవుడు ఈ 3 రోజులు చేయవలసిన స్నానాన్ని మానాడా అంటే మానేశాడా, చేసిన చైత్ర స్నానం అంతా వృధా అయిపోతుంది. అందువలన చైత్ర స్నానం చేసే వ్యక్తి 3 రోజుల పాటు చేయవలసిన ఈ త్రిజటా స్నానాన్ని తప్పనిసరిగా చేసి తీరాలి. ఈ విధంగా నా చేత నీకు చైత్రవ్రతం యొక్క ఉద్యాపనం యొక్క విధి విధానములన్నీ ఈశ్వర అనుగ్రహం చేత చెప్పబడినాయి. అదేవిధంగా తిథుల యొక్క గొప్పదనము చెప్పబడింది. ఇంకా ఏమైనా వినవలసినవి ఉన్నాయా అని అడిగాడు మహర్షి మహారాజుని. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని 22వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.